గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
కొమరం భీం జిల్లా తుంగెడ అటవీ ప్రాంతంలో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. అటవీ శాఖ అధికారులు రైతుల మధ్య గొడవ జరిగింది. అక్రమంగా పోడు వ్యవసాయం చేస్తున్నారంటూ రైతులను అధికారులు అడ్డుకోవడంతో వివాదం చెలరేగింది. అది ఇరు వర్గాల మధ్య తోపులాటకు దారితీసింది. ఈ ఘటనలో పలువురికి గాయాలయ్యాయి. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో కొత్త పోడు చేయొద్దని అటవీ శాఖ అధికారులు తెలిపారు. కలెక్టర్ తహసీల్దార్తో మాట్లాడి తర్వాత పోడు చేయొచ్చని వారం రోజుల క్రితమే పోడుదారులకు చెప్పారు. అయినా పోడు చేయడంతో శుక్రవారం వెళ్లి వారిని అడ్డుకున్నారు. ఈ క్రమంలోనే తమపై దాడికి దిగారని అధికారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొందరు గొడ్డళ్లు, కర్రలు, రాళ్లతో అధికారులపై దాడికి ప్రయత్నించారని ఆరోపించారు. అయితే తాము ముప్పై ఏళ్లుగా ఈ భూములను తాము సాగు చేస్తున్నామని, భూమికి సంబంధించిన పట్టాలు కూడా ఉన్నాయని, ఫారెస్ట్ అధికారులు తమపై దౌర్జన్యంగా దాడికి పాల్పడ్డారని రైతులు ఆరోపిస్తున్నారు. జిల్లా స్థాయి అధికారులు విచారణ జరిపి తమకు న్యాయం చేయాలని పోడుదారులు కోరారు. విషయం తెలుసుకున్న ఎస్ఆర్ఓ అప్పలకొండ సిబ్బందితో కలిసి సంఘటనా స్థలానికి చేరుకుని గ్రామస్తులతో మాట్లాడే ప్రయత్నం చేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.